దేవుడు మన విషయములో ఏమై ఉన్నాడు, ఎలాంటి వాడై ఉన్నాడు అనే విషయాలను వెతుక్కుంటే ఇక్కడ ఒక సందేశం బయలుపడుతుంది. ఏంటంటే ఆయన అడ్డగించే దేవుడుగా మన మధ్య ప్రత్యక్షం అవుతున్నాడు. ఆయన అడ్డగించే దేవుడు. నిజమే, అబీమెలెకు రాజును కానీ దేవుడు అడ్డగించకపోతే శారమ్మని వాడు ఏం చేసేవాడు? ఇక్కడ శారా పవిత్రత కాపాడాలి, ఎందుకంటే శారా మీద దేవుని ప్రణాళిక ఉంది. శారా అబ్రహాము ఇద్దరి ద్వారా ఇస్సాకు రావాల్సి ఉంది. తన దాసుణ్ణి తన దాసురాలిని ఇద్దరిని కూడా కాపాడుకునే విషయంలో దేవుడు ఎంత కేర్గా ఉన్నాడంటే, కట్టుకున్న భర్త అప్పచెప్పేశాడు. ఏం చేస్తాడు? బలహీనుడు వాడేమో గెరారు రాజు, ఆ దేశపు రాజు వాడు. రాజు వచ్చి పైన పడి మరి దాడి చేసి మరి మొత్తం మట్టి కలిపేస్తాడు కదా, ప్రమాదం కదా వాడితో పెట్టుకుంటే. గనుక అబ్రహాం వెనక్కి తగ్గాడు. వాడు వచ్చి అబ్రహాం భార్యను తీసుకొని పోయాడు. ఇప్పుడు ఏం చేయాలా? భర్త ఉండి కూడా కాపాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఇప్పుడు మనం చేయదగ్గ విషయం ఏదన్నా ఉంటే మనం ఫైట్ చేస్తాం, పోరాడతాం, మనం తిప్పలు పడతాం. మన శక్తికి మించినప్పుడు ఏం చేస్తాం? ఇక దేవుడేగా దిక్కు. అయితే అబ్రహాంకు ఫస్ట్ నుంచి తెలిసిన విషయం ఏంటంటే, ఏదన్నా బెడిసి కొట్టిందంటే ఇక ఏమాత్రం వెనకడుగు వేయకుండా పోయి దేవుని పాదాలు పట్టుకుని అలవాటు అబ్రహాముకుంది. నన్ను పిలిచావు, నన్ను నడిపించావు, ఇంతకాలం తోడై ఉన్నావు, ఇప్పుడు ఈ దుర్మార్గుడు వచ్చి నా భార్యను తీసుకొని పోయాడు. నేనా వాని మీద పోరాడి నా భార్యను తెచ్చుకోలేను, ఎందుకంటే నేను బలహీనుణ్ణి. దేవా ఇప్పుడు ఆమె సంగతి ఏంటి అని దేవునికి ప్రార్థన చేసి ఉండొచ్చు. దేవుడు కదిలాడు. మనుషులుగా మన చేతనైనంత మట్టుకు మనం పోరాడొచ్చు. ఒకవేళ మనకు అలవిగాని పరిస్థితి ఏదన్నా వస్తే దేవుని దగ్గరికి వెళ్ళి మోకాళ్ళుని దేవుని వైపు చేతులు జాపొచ్చు. దేవా, నా శక్తికి లోనైనటువంటి విషయం అయితే నేను తిప్పలు పడతాను, ఇది నా శక్తికి మించిన కార్యము, ఇక నువ్వు కదలాల్సిందే. బిడ్డ గుర్తుపెట్టుకో, అది రోగమైనా, అప్పైనా, సమస్య అయినా, ఆత్మీయ ఇబ్బంది అయినా, ఆత్మీయ జీవితంలో ఏ విషయమైనా నీకు చేతనైనంత మట్టుకు నువ్వు పోరాడతావు. ఒకవేళ నీకు చేతగాల, నీ వల్ల గాల, అది నీ శక్తికి మించింది అయితే తప్పకుండా నువ్వు దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి మోకాళ్ళేసి దేవుణ్ణి ఆశ్రయించవచ్చు. ఆయన కదులుతాడు నీ పక్షాన.
నీ శక్తికి మించిందైనా నువ్వే తిప్పలు పడొద్దు. నీ శక్తికి మించిందైనా సరే దాన్ని ముందేసుకొని నువ్వే ఫీట్లు చేయొద్దు. చూడు, నీకు అలివైద్దా కాదో చూడు. అలివి కాదు, అర్థమైందా నీకు? అయితే వెళ్ళి మోకాళ్ళే. ఎందుకంటే మనల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడు. చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయా, చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయా, రాజవంశములో యాజకత్వము చేసేదను, రాజవంశములో యాజకత్వము చేసేదను, కృపామయుడా నీలో నా కృపామయుడా నీలో నా నివసింపజేసినందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం నీలో నివసింపజేసినందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా. Praise the lord, hallelujah. అందరు చెప్పాలి గట్టిగా, అందరు చెప్పాలి గట్టిగా. అబ్రహాముని తండ్రి ఇంటి నుండి పిలిచింది ఎవరు? నోరు తెరిచి చెప్పండి. దేవుడు. అవునా? సౌలు బర్నబాల్ని తన పరిచర్య కొరకు పిలిచింది ఎవరు? దేవుడు. ఇంకా చాలా మందిని పిలిచాడు. మిద్యాన్లో ఉన్నటువంటి మోషేను దర్శించి ఐగుప్తుకు పంపేదానికి పిలిచింది ఎవరు? రైట్. లోకములోను పాపములోను మ్రగ్గిపోతున్న మనల్ని ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి పిలిచింది ఎవరు? నిన్ను పిలిచాడా? పిలిచాడా? పిలుపులు రెండు రకాలు. ఒకటి లోకంలో నుంచి ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలుపు, ఆ వెలుగులోకి వచ్చిన నిన్ను తన పరిచర్యలోనికి పిలుపు. రెండు పిలుపులు. మళ్ళీ చెప్తున్నాను, చీకటి లోకం అనే పాపపు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగు కలిగిన సంఘములోనికి పిలుపు, సంఘములోనికి చేర్చబడి కొంచెం ఆత్మీయ బలాభివృద్ధి పొందిన తర్వాత తన పరిచర్య కొరకైన పిలుపు. రెండు పిలుపులు. అబ్రహామును పిలిచిన దేవుడే, సౌలును పిలిచిన దేవుడే, యాకోబును పిలిచిన దేవుడే, మోషేను పిలిచిన దేవుడే.
మోషేను పిలిచిన దేవుడే నూతన నిబంధనలో ద్వారా నిన్ను నన్ను కూడా పిలిచాడు.
నూతన నిబంధనలో యేసుక్రీస్తు ద్వారా నిన్ను నన్ను కూడా పిలిచాడు. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతునని పిలుపు మనకే, పిలుపు మనకే.
పిలుపు మనకే.
ఆ పిలుపును బట్టే వచ్చాం సంఘములోకి.
అంతవరకు ఒక పిలుపు అయిపోయిందా? ఇప్పుడు మళ్ళా సంఘంలోకి వచ్చిన మనల్ని రెండో పిలుపు పిలుస్తాడు, రా నీవు నా సేవ చేయాలి అని. కొంతమందికి ఆ పిలుపు స్పష్టం, కొంతమందికి అర్థం కాదు. మీలో ఎవరికైనా దేవుని ప్రత్యేకమైన పిలుపు ఉంటే నువ్వు ఎందులోనూ నిలబడలేవు, నువ్వు ఎందులోనూ నిలబడలేవు, ఏది నీకు దొరకదు. ఏదో బతుకుతుంటావు కానీ శూన్యమే. మళ్ళా ఆకలి ఉండనీయుడు, ఆహారం పెడతాడు, చావనీయుడు, బతకనిస్తాడు. కానీ రావాల నువ్వు పిలుపులోకి, ఆయన పిలుపుకు లోబడిన దాకా, ఆయన చెప్పినటువంటి ఆ చిత్తం నెరవేర్చిన దాకా. ఎందుకంటే నీ హృదయంలో ఆశ ఉంది దేవుని కోసం బతకాలని, కానీ ఈ ఐహిక విచారాలు అనేవి నిన్ను ఒత్తేస్తున్నాయి గనక దేవుడు అంటాడు వాటిని వదిలేసే రా, నేను నిన్ను వాడుకోవాలిదా అంటాడు. ఆయన పిలుపుకు నీవు నేను మనం లోబడాలి. కొంతమంది అన్న నేను ఏదన్నా చేయని, నాకు ఏది సఫలం కావట్లేదన్నా, అందినట్టే అందుతుంది పోతుందని బాధపడతా ఉంటాను. నేను అంటాను, ఒకవేళ దేవుడు ఏదన్నా పిలుస్తున్నాడేమో చూసుకో నిన్ను. నీ పట్ల దేవుని ఏర్పాటు ప్రత్యేకంగా ఉండి, దేవుని ప్రణాళిక ప్రత్యేకంగా ఉండి, దేవుని పిలుపు ప్రత్యేకంగా ఉంటే నీకు అందరా బాబు, అందనివ్వడు. నాకు అందనీలా అది విషయం. నీ ఏదన్నా చేయని రెడీగా ఉంటుంది దరిద్రం ఎదురుగా, ఏదన్నా చేయని. అదే పని ఇంకొకటి చేస్తే వాడికి లాభం, మళ్ళీ అది నేను చేస్తే నష్టం. చివరి ఆఖరికి ఒకటి మంచి దొరికిందనుకుంటే అది ఇచ్చి దానిలో సమృద్ధినిచ్చి పిలిచాడు, దా వదిలేసిరా అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిలుపు, దేవుని పిలుపు రెండు రకాలు. ఒకటి లోకములో నుండి సంఘములోనికి, సంఘములో నుండి సేవలోనికి. సేవలోనికి నిన్ను నన్ను పిలుచుకున్నప్పుడు దేవుడు మరి దేని మీదకి నిన్ను పోనీయడు, ఎందులోనూ నిలవనీయడు. ఇది నా జీవిత అనుభవంలో నేను ఎరిగింది, నేను చెప్తున్నా, ఇది నా పర్సనల్. ఒకవేళ ఇలాంటి అనుభవాలు నీకు కూడా ఎదురవుతుంటే చూసి కొంచెం వివేచించు. ఒకవేళ దేవుడు పిలుస్తుంటే నువ్వు వినట్లేదేమో, అందుకే ఏది చేయకుండా ఆయన నిన్ను అడ్డగిస్తున్నాడు. నా చదువుని కొనసాగనీలా, నేను చేసే వర్క్ని కొనసాగనీలా, వ్యాపారాన్ని కొనసాగనీలా, దేన్ని కొనసాగనీలా, అన్నిట్లో అడ్డొచ్చాడు. ఎందుకయ్యా నువ్వు ఎందులోనూ నన్ను నిలబడిన ఎట్లా ఎట్లా ఎక్కడెక్కడ వాళ్ళంతా బాగా బతుకుతున్నారు, నాకేంది ప్రభా ఈ కర్మ? దేవుణ్ణి ఎరిగిన తర్వాత కూడా అప్పుడు దేవుడు తెలియజేసింది ఏంటంటే, నీవు నా పని చేయాలి, రా, నేను నిన్ను వాడుకుంటాను, నేనే నిన్ను పోషించుకుంటుందా.
ఎందులోనూ స్థిరపడలేని నేను, ఎందులోనూ ఏది సాధించలేని నేను దేవుని పనిలో ఫలించడానికి దేవుడే కృప చూపాడు. ఎందుకు ఇవన్నీ కొనసాగనీలేదు అంటే ఇందులో ఏ ఒక్కదానిలో నేను ఫిక్స్ అయిపోయినా ఈ పని నా వల్ల జరిగేది కాదు. ఫర్ ఎగ్జాంపుల్, చదువు కంటిన్యూ అయిందనుకో, ఏ జాబో సంపాదించుకొని ఒక ఉద్యోగస్తుడిలాగా నా యాత్ర ముగిసేది. ఏ వ్యాపారంలోనో ఏ పనిలోనో నేను స్థిరపడిపోయినట్టయితే అందులోనే నా బతుకు తెల్లారేది, ఒక కుటుంబానికి చెందిన వాడికి, ఒక చిన్న కుటుంబానికి నాయకుడిగా. కానీ ఆయన ప్రణాళిక వేరుగా ఉంది, ఆయన ఉద్దేశం వేరుగా ఉంది. ఆత్మల రక్షణ కొరకు దేవుని యొక్క పిలుపు, ఏర్పాటు నా మీద ఉంది. ఆయన కృప, ఆయనకే మహిమ కలుగును కాక. నేను తగినోడిని కాదు, కానీ నేను యోగ్యుని అనుకోవట్లేదు, కానీ కృప, నా గుండెల్లో ఉన్న ఆశ నా దేవుడు చూశాడు, కృప ఇచ్చాడు, పిలిచాడు, ఆయన వాడుకుంటున్నాడు. యేసు నామములో ఆమేన్. వాడుకుంటాడు. హల్లెలూయా. పెద్దగా చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను కూడా వాడుకుంటాడు. కూర్చో ప్రశాంతంగా, అటు అటు తీసుకెళ్ళి.
నిన్ను కూడా వాడుకుంటాడు. కూర్చో ప్రశాంతంగా.
ఆ విధమైనటువంటి ఏర్పాట్లో ఒకవేళ నువ్వు నేను మనం ఉన్నప్పుడు గమనించాలి, ఆ ఏర్పాటు మన మీద ఉన్నప్పుడు ఇటు నాకెళ్ళి చూడండి, చూస్తారా అటు? స్తోత్రం చెప్పండి మరి, హల్లెలూయా. ఆ ఏర్పాటు ఒకవేళ నీ మీద, సోదరుడా నీ మీద ఒకవేళ ఉందనుకో, ఖచ్చితంగా దేనిలో కూడా నిన్ను నిలవనీయడు. దానిలో నుంచి నువ్వు రావాల్సిందే ఆయన రెక్కల కిందకి. ఆ ఏర్పాట్లో ఆ పిలుపులు అబ్రహామును పిలిచాడు. భూలోకములోని సకల వంశములు ఆయన ద్వారా ఆశీర్వదించబడినట్లు అబ్రహామును పిలిచాడు. పిలిచినప్పుడు ఆయన అడ్డగిస్తున్నప్పుడు మనకు అర్థం కాదు, ఎందుకు అన్ని ఎదురు దెబ్బలు తగులుతున్నాయి, ఏది సెట్ అవ్వట్లేదు, ఏమిటి కారణం అని అంత గందరగోళం అయిపోతూ ఉంటారు. దానికి కారణం నేను చెప్తున్నా, ఒకవేళ ఏర్పాటు పిలుపు నీ మీద ఉంటే ఖచ్చితంగా దేవుడు అడ్డగించే అవకాశం ఉంది, ఎందులోనూ నువ్వు నిలబడకుండా. దాన్ని గుర్తుపట్టి దేవుని ముందు కూర్చోను, దేవా ఏంటి నీ ప్రణాళిక, ఏంటి నీ ఉద్దేశం ఏంటి, అసలు నన్ను నా గురించి నువ్వేమనుకుంటున్నావు, నాకు బయలుపరచు. ఒకవేళ నా పట్ల నీ చిత్తము యొక్క ఏర్పాటు ఉంటే తప్పకుండా నేను దాన్ని నెరవేరుస్తాను, ఆ బలం నాకు ఇవ్వమని నువ్వు దేవుని ముందు కూర్చో, తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు.